बड़े से बड़े पाप भगवान के नाम जपने से नष्ट हो जाते हैं। पूर्व के पापों का नाश करने के लिए भगवान नाम सबसे बड़ा और शीघ्र फलदायक है। इससे बड़ा कोई प्रायश्चित नहीं है, इससे बड़ा कोई तीर्थ नहीं है। पाप नष्ट करने के लिए भगवान का नाम सर्वश्रेष्ठ है।
సో ఈ మధ్యకాలంలో పర్టికులర్గా చూసినప్పుడు ఇన్స్టాగ్రామ్ అయి ఉండొచ్చు, యూట్యూబ్ అయి ఉండొచ్చు, సోషల్ మీడియాలో అద్భుతమైనటువంటి ఆకర్షణ పొందిన ఎవరైనా యోగి ఉన్నారంటే ఆయన ప్రేమానంద్ మహారాజ్. ఈయన బృందావనానికి చెందినవారు. సో ఈ మధ్యకాలంలో చూసినప్పుడు ఈయన పట్ల యువత పర్టికులర్గా చాలా ఆకర్షితులవుతూ ఉన్నారు. ఆయనను చూడటానికి బృందావనం వెళ్ళడం, ఆయన మాటలు వినడానికి ఇష్టపడటం, ఇవన్నీ కూడా చాలామంది యువతనే ముఖ్యంగా ఆకర్షితులవుతూ ఉన్నారు. అలాగే అన్ని ఏజ్ల వాళ్ళు అంటే వయసుల వాళ్ళు కూడా ఆయన పట్ల ఆకర్షితులై ఆయనను చూడాలి, ఆయనను దర్శించుకోవాలన్న గొప్ప ఖ్యాతి ఏర్పడిపోయింది. సో యోగులకి ఖ్యాతి రావటం అనేది ముఖ్యమైనది కాదు, ప్రజల్లో ఎలాంటి మార్పు వస్తుంది అనేది ముఖ్యమైనది. మరి ఇంతమంది స్వామీజీలు ఇంతమంది ప్రపంచంలో ఉన్నప్పుడు ఈయన పొందుతున్న ఆదరణ ఎవరు కూడా పొందటం లేదు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలై ఉండొచ్చు, ఆయన చెప్పే ప్రవచనాలు, ఆయన నడవడిక కూడా ఆ విధంగానే ఉంటుంది. సో ఈయన గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో బృందావనం అంటే కృష్ణుడితో పాటుగా మరొకరి పేరు మారుమోగిపోతూ ఉంది. ఆయనే ప్రేమానంద్ మహారాజ్. ఈయన నిజమైన పేరు అనిరుద్ధ్ కుమార్ పాండే. ఈయన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ముప్పై నాడు కాన్పూర్ సమీపంలోని సర్సౌల్లో అనే ఒక బ్లాక్లో అఖ్రి అనే గ్రామంలో రమాదేవి, శంభూ పాండే అనే దంపతులకు జన్మించారు. ఈయన తన చిన్న కాలంలో అంటే పదమూడు సంవత్సరాల వయసులోనే ఆ కుటుంబాన్ని వదిలేసి సన్యాసం తీసుకొని ఉన్నారు. అలాగే ఈయన సంప్రదాయం ఏంటి అంటే రకరకాల సంప్రదాయాలు హిందూ మతంలో ఉన్నాయి. దానిలో ఈయన రాధా వల్లభ సంప్రదాయం అనే దాన్ని పాటిస్తారు. అంటే ఈ సంప్రదాయం వాళ్ళందరూ కూడా రాధాదేవినే పూజ చేస్తారు, రాధాదేవి నామాన్ని జపిస్తారు, రాధే రాధే అంటూ అందరినీ పలకరిస్తారు. ఈయన అసలు ఫస్ట్ ఎక్కడ ఉండేవాడు అంటే వారణాసిలో ఉండేవాడు, శివార్చన చేసేవాడు, శివభక్తుడు. ఆ తర్వాతి కాలంలో ఆయన ఏమని చెప్పాడంటే, నేను శివుడి ఆజ్ఞతోటే బృందావనం వచ్చాను, బృందావనం వచ్చి ఠాగూర్జీ అంటే శ్రీకృష్ణుడి సేవ చేయటం మొదలుపెట్టాను, అలాగే రాధాదేవి కూడా సేవ చేస్తున్నాను అని చెప్తా ఉన్నాడు. శివుడి ఆజ్ఞ లేనిది ఎవరు కూడా బృందావనం రాలేరు అని చెబుతా ఉన్నాడు. తన మొదటి గురువు శివుడే అని చెప్తా ఉన్నాడు.
అలాగే బృందావనంలో ఆయన ఒకసారి ధ్యానం చేస్తున్నప్పుడు రాసలీలను దర్శించినప్పుడు శరణాగంత్ర మంత్రం పొంది రాధావల్లభ దీక్ష పొందారు ఈయన. ఈయన పూజ్యశ్రీ హిత్ గౌరాంగి శరంజీ మహారాజ్ అనే బడే గురూజీని కలిసి ఆయన ద్వారా నిజ మంత్రాన్ని ఉపదేశం పొందారు. శ్రీహిత్ రాధా కేళీకుంజ్ ట్రస్ట్ బృందావన్ రెండు వందల పదహారులో ఈయన స్థాపించారు. ఈ సంస్థ అనేక విధాలైనటువంటి సేవలను కూడా చేస్తూ ఉంటుంది సమాజానికి, ప్రజలకి, భక్తులకు కూడా. ఈయన శ్రీ రాధా పాదపద్మములకులో అచంచలమైనటువంటి భక్తిని పెంపొందించుకొని జీవిస్తున్నారు. శ్రీ రాధాదేవిని ప్రసన్నం చేసుకోవటం ద్వారానే శ్రీకృష్ణుణ్ణి పొందగలుగుతాము సులభంగా అనే నమ్మే సంప్రదాయమే రాధావల్లభ సంప్రదాయం. అందుచేత ఎల్లప్పుడూ వీళ్ళు రాధాదేవి నామజపం మాత్రమే సాధిస్తారు. అలాగే ఆ విధంగానే శ్రీకృష్ణుని మేము పొందగలుగుతామని నమ్ముతారు. ఈయన ఎంత పాపులారిటీ ఉన్నదంటే ఈయన అర్ధరాత్రి రెండున్నర గంటలకు బృందావనంలో పర్యటిస్తారు. ఆ సమయంలో కూడా లక్షలలో భక్తులు వచ్చి ఆయన్ని దర్శిస్తారు. అలాగే ఆయన ప్రతిరోజు కూడా ఏకాంత వార్తాలాపని ఒక సమావేశం కండక్ట్ చేస్తారు. దానిలో భక్తుల యొక్క, ప్రజల యొక్క సందేహాలను తీర్చుతూ ఉంటారు, భక్తిపరమైనటువంటివి. అలాంటి సందేహాలన్నీ కూడా తీర్చే ఒక విధానమైన ప్రక్రియ ఏకాంత వార్తాలాపం. అలాగే ఆయనకు రెండు కిడ్నీలు కూడా ఫెయిల్ అయి ఉన్నాయి. ఆ ఫెయిల్ అయిపోయినా ఆయన ఏం బాధపడటం లేదు, ఆయన ఏమీ భయపడటం లేదు. ఆయన ఏమని చెప్తారంటే రాధాదేవి అనుగ్రహం, శ్రీకృష్ణుడి అనుగ్రహం ఉన్నంత వరకు తనకు ఏం కాదు అని చెప్తారు. అలాగే ఎంతోమంది భక్తులు కూడా తమ కిడ్నీలు తీసుకోమని ఆయన బతిమలాడుతూ ఉంటారు. కానీ ఆయన దాన్ని తిరస్కరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ కిడ్నీలలో కూడా రాధాదేవి ఉంటారు కదా, సో అందుకే ఆమె చూసుకుంటారు ఇవన్నీ. కాబట్టి నేను ఏ కిడ్నీని కూడా తీయను, ఏ విధంగా కూడా ఆ విధంగా చెడు పనులు చేయను అని చెప్తారు. అందుకే ఆయన ఏమని చెప్తారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రాధా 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 అని నామజపం చేయండి. అలా ఎవరైనా సరే నామజపం చేసినట్లయితే అదే జీవిత పరమార్థం. ఈ నామజపం వల్లనే మనిషి ఇహపర సౌఖ్యాలు పొందుతారు. అంటే ఆధ్యాత్మికమైనది కావచ్చు, అలాగే ఏమంటాం లౌకికమైనది కావచ్చు, ఏదైనా పొందడానికి వాళ్ళు ఇష్టపడతారు, పొందగలుగుతారని చెప్తాడు. అలాగే దేశంలోని యువత ఈయన దర్శనం కోసం, ఈయన ప్రవచనాలు వినడం కోసం బృందావనం మార్గంలో పడ్డారు. అంటే బృందావనం వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. ఇది భారతదేశంలో ఇప్పుడు గర్వించదగ్గ అంశం. ప్రజల్లో ఎంతో మార్పు, యువతలో ఎంతో మార్పు వస్తుంది అని మనం నమ్మగలుగుతూ ఉన్నాం.